Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. మావోయిస్టు పార్టీలో అల్లకల్లోలానికి కారణం ఒకనాటి పార్టీ నేత kishanji తమ్ముడేనా? kishanji తమ్ముడే పార్టీలో చిచ్చు పెట్టాడా? అసలు ఆయుధాలు అప్పగించి లొంగిపోతామంటూ ప్రకటన చేసింది kishanji తమ్ముడేనా? అభయ్ అన్నారు, సోను అన్నారు, ఇంకేదో అన్నారు, ఇంకేదో అన్నారు. పార్టీ అన్ని విషయాలు తెలుసుకున్నదా? ఒకప్పటి పార్టీ అగ్రనేత, పార్టీని ముందుండి దళాలకు ఉత్తేజానికి రగిలించిన kishanji మల్లోజుల కోటేశ్వరరావు అతని తమ్ముడే ఈ కుట్రకు కారణమయ్యాడా? మావోయిస్టు పార్టీ దీనిపై నిజ నిర్ధారణ చేసింది. అసలు ఏం జరిగిందో కనుక్కునే ప్రయత్నం చేసింది. అప్పుడు తేలింది, మల్లోజుల వేణుగోపాల్ అలియాస్ భూపతి దీనికంతటి కారణమని. అసలు ఆ లేఖ విడుదల చేసింది, ఆడియో రిలీజ్ చేసింది కూడా భూపతేనని పార్టీ గుర్తించింది. అతన్నిపై అతన్ని ద్రోహిగా గుర్తించింది. అతని దగ్గర నుంచి ఆయుధాలని లాక్కోవాలని గెరిల్లా ఆర్మీకి ఆదేశాలు జారీ చేసింది. అవును, మావోయిస్టు పార్టీలో అల్లకల్లోలానికి కారణమైన భూపతిని అసలు ద్రోహిగా పార్టీ గుర్తించింది. ఈ మేరకు బహిరంగ ప్రకటన కూడా విడుదల చేసింది. మావోయిస్టు కేంద్ర కమిటీ రిలీజ్ చేసిన లేఖలో చాలా తీవ్రంగా భూపతిని తప్పుపట్టింది. భూపతి లొంగిపోయేందుకే భూపతి ఒక కుట్రదారుడుగా మారాడని, ఇందులో భాగంగానే ఆ లేఖ రిలీజ్ చేయడం, లొంగిపోతామంటూ ఆయుధాలు అప్పగిస్తామంటూ ఒక ఆడియో రిలీజ్ చేయడం, ఇవన్నీ కుట్రలో భాగమేనని మావోయిస్టు కేంద్ర కమిటీ ప్రకటించింది. ఇందులో భాగంగానే అతన్ని తీవ్ర స్థాయిలో హెచ్చరించింది. పార్టీని విడిచి వెళ్ళిపోవాలంటే వెళ్ళిపో, ఆయుధాలు అప్పగించేయి, లేకపోతే గెరిల్లా ఆర్మీ ఆయుధాలను స్వాధీనం చేస్తుంది, తగిన విధంగా శిక్షిస్తుందంటూ మావోయిస్టు కేంద్ర కమిటీ భూపతిని హెచ్చరించింది. భూపతి కూడా పార్టీలో కీలక నేతే. ఒకప్పుడు kishanji తెలుసు కదా, kishanji అంటే టెర్రర్. భద్రతా బలగాలను ముప్పు తిప్పలు పెడుతూ పార్టీకి నవ ఉత్తేజాన్ని నింపుతూ అప్పట్లో kishanji బాగా ఫేమస్ అయ్యారు. బాగా బాగా ఆయన యాక్షన్ కూడా బాగా ప్రాచుర్యం పొందింది. తర్వాత ఆయన ఎన్కౌంటర్లో మరణించడం ఇవన్నీ తెలిసిన విషయాలే. ఆ kishanji తమ్ముడే ఈ భూపతి మల్లోజుల వేణుగోపాల్. ఇతనే ఈ లేఖ విడుదల చేసినట్లు మావోయిస్టు పార్టీ క్లియర్ కట్గా గుర్తించింది. అందుకే అతన్ని ద్రోహిగా ప్రకటించింది. అసలు భూపతి ఇలా ఎందుకు చేశారన్న విషయంలో కూడా మావోయిస్టు పార్టీ ఇప్పుడు విచారణ జరుపుతున్నట్లు సమాచారం. కేంద్రంతో భూపతి ములాఖాత్ అయ్యాడా, పార్టీని నిర్వీర్యం చేసేందుకు ఏదైనా కుట్ర పన్నాడా అనే విషయం కూడా మావోయిస్టు పార్టీ ఇప్పుడు ఆరాలు తీస్తుంది. ఇటీవల మావోయిస్టు పార్టీ ఒక నేత, ఒక మహిళా నేత పోలీసులకు లొంగిపోయారు, సుజాత. ఆమె kishanji భార్య.
ఈ భూపతి kishanji కి తమ్ముడు, ఈమెకు మరిది. ఈ వదినా మరుదుల మధ్య పోలీసులతో ఏమైనా లింకులు ఏర్పడ్డాయా అన్న విషయం కూడా మావోయిస్టు పార్టీ పరిగణనలో తీసుకుంటున్నట్టు తెలుస్తుంది. ఏది ఏమైనా ఆయుధాలు అప్పజెప్తామంటూ ప్రకటన చేసి ఎర్ర సైన్యంలో అల్లకల్లోలం రేపిన వ్యక్తి ఎవరో కాదు, ఒకప్పుడు పార్టీని ముందుండి నడిపించి దళాల్లో ఉత్తేజాన్ని నింపిన kishanji కి స్వయాన తమ్ముడే కావడం, ఒక నేత కావడం, kishanji తమ్ముడు కావడం అనేది కీలకమైన అంశమే. పార్టీలో నిజంగానే భూపతికి ఏమైనా సపోర్టర్స్ ఉన్నారా, లేక మావోయిస్టు పార్టీ ఐకమత్యంగానే ఉందా? నిజంగానే భూపతి కొంతమందితో కలిసి ఆయుధాలు అప్పజెప్పి లొంగిపోతారా? ఇప్పుడు ఇదంతా చర్చనీయాంశంగా మారింది. మావోయిస్టు పార్టీ కూడా ఇదే చెప్తోంది. లొంగిపోయేందుకే భూపతి ఈ విధమైన కుట్రకు తెరలేపాడంటూ మావోయిస్టు పార్టీ అధికారికంగా ప్రకటించింది. అంటే మావోయిస్టు పార్టీలో ఎంత కాదన్నా, ఎంత ఐక్యంగా ఉన్నా విభేదాలున్నాయి. ఒకవైపు వీళ్ళ విభేదాలు, లేఖల సారాంశం, గందరగోళం. ఈ నేపథ్యంలో కేంద్రం మాత్రం కగార్ను ఉధృతం చేసింది. అగ్రనేతలను మట్టు పెడుతూనే ఉంది. చూడాలి మరి. ఒకవైపు అంతర్గత సమస్యతో సతమతమవుతున్న మావోయిస్టు పార్టీ kagar దెబ్బకు modi అమిత్ షాలు చెప్పినట్టుగా kagar దెబ్బకు తుడిచిపెట్టుకుపోతుందా, ఎక్కడైనా సేఫ్ జోన్కు తరలిపోతుందా? అసలు అంతర్గత విభేదాలు ఎలాంటి పరిణామాలకు దారితీస్తాయి? కొంతమంది అగ్రనేతలు లొంగిపోతారా, లేక ఆయుధాలు అప్పజెప్పే ప్రసక్తే లేదంటూ కేంద్ర కమిటీ చేసిన ప్రకటనకు కట్టుబడి ఉంటారా?